ఇబ్నే అబ్బాస్ రదియల్లాహు వారు ఉల్లేఖిస్తున్నారు. ఇబ్నే అబ్బాస్ రదియల్లాహు వారి యొక్క ఉల్లేఖనం ప్రకారంగా మదీనాలో ఒక పేద కుటుంబం ఉండేది. ఆ పేద కుటుంబానికి ఎవరో ఒక మేక పొట్టేలును కోసి ఆ తలని ఇవ్వడానికి వచ్చారు. వస్తే తెలిసింది ఫలానా కుటుంబం వారు చాలా పేదవారండి, వారికి ఇవ్వండి అనగానే వారు ఆ తల తీసుకొని ఆ పేద వ్యక్తి ఇంటి దగ్గరకు వచ్చి తలుపు తట్టడం జరిగింది. అతడు తలుపు తెరిచి చూడగానే ఒక వ్యక్తి మేక పోటీలు యొక్క తల తీసుకొచ్చి, అయ్యా మీరు పేదవారంట కదా, మీకు దానం ఇవ్వడానికి వచ్చామంటే ఆ పేదవాడు ఏమంటున్నాడో తెలుసా? మీకు అల్లా జజా ఖైర్ ప్రసాదించుగాక, అల్లా మీకు మంచి ప్రతిఫలం ప్రసాదించుగాక, నేను మాత్రమే ఈ మదీనాలో పేదవాడిని కాదు, నాకంటే పేదవాడు ఫలానా వ్యక్తి ఉన్నాడు అని అక్కడికి పంపించడం జరిగింది. ఆ పేదవాడి యొక్క విశ్వాసం ఏంటో చూడండి. వారు మళ్ళీ వెళ్ళి ఈ వ్యక్తి చెప్పినటువంటి అడ్రస్కి వెళ్ళి అక్కడ తలుపు తట్టగానే అక్కడ కూడా తలుపులు తీశారు. చూడగానే దేవుడు మీకు మంచి ప్రతిఫలం ప్రసాదించుగాక, నేను మాత్రమే పేదవాడు కాదండి, ఫలానా అటు కనిపిస్తున్నాడు కదా నా ఇంటి ముందు ఉన్నవాడు, ఆ వ్యక్తి పేదవాడు, ఆ వ్యక్తికి ఇవ్వండి అంటే ఆ మేక తలను ఇవ్వడానికి వస్తే తలుపు తెరిచి ఆ వ్యక్తి బయటకు వచ్చేసి, నేను పేదవాడిని కాదండి, ఫలానా వ్యక్తి ఊరు చివరిలో ఉన్నాడు అని అక్కడికి రావడం జరిగింది. అక్కడ తలుపు తట్టగానే ఒక వ్యక్తి బయటకు వచ్చేసి, నేను పేదవాడిని కాదండి, ఆ ఊరి మొదట్లో ఉన్నాడు కదా ఆ వ్యక్తి పేదవాడు అనగానే మళ్ళీ ఎక్కడికి వచ్చేసింది తిరిగి అంటే మొట్టమొదటిగా ఏ ఇంటికి వచ్చేసి అయితే మేకతల ఇవ్వడానికి వచ్చారో ఆ ఇంటి అడ్రస్సే చెప్పడం జరిగింది. అంటే దర్యాప్తు చేస్తే తెలిసిన విషయం ఏంటంటే మదీనాలో అందరికంటే ఆ వ్యక్తియే మొట్టమొదటిగా ఏ ఇంటికైతే వచ్చేసి ఆ పేదవాడికి ఆ మేక తలని ఇవ్వడానికి వచ్చారో ఆ వ్యక్తే పేదవాడు అని అక్కడ తెలిసిపోయింది. అంటే ఇక్కడ ఆలోచించండి, అక్కడ ఉన్నటువంటి ఒక పేదవాడు ఏమని ఆలోచిస్తున్నాడు అంటే నాకంటే పేదవారు, నాకంటే అవసరార్థులు ఈ పట్టణంలో ఉన్నారని ఒక పేదవాడు ఆలోచిస్తున్నాడు. వారి యొక్క విశ్వాసం. ఈరోజు విశ్వాసం ఎలా ఉందంటే ప్రభుత్వ స్కీములు ఎవరికి అందుతున్నాయి? ఎవడైతే ధనవంతుడు ఉన్నాడో, ఎవడైతే కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం చేయించుకోగలుగుతాడో, ఎవరికైతే కార్లు ఉన్నాయో, ఎవరికైతే సొంత ఇల్లులు ఉన్నాయో, ఎవరికైతే సొంత పొలాలు ఉన్నాయో వారికే ఎక్కువగా ఈరోజు గవర్నమెంట్ యొక్క స్కీమ్స్ అందుతున్నాయి. వారు తీసుకుంటున్నారు లైన్లో నిలబడి. కానీ పేదవాడికి కావాల్సినటువంటి ఏదైతే హక్కు ఉందో అది ఆ వ్యక్తికి దొరకట్లేదు. కాబట్టి మనము ఒక ఉచిత స్కీమ్ని ఏ విధంగానైతే ఈరోజు తెలంగాణ ప్రభుత్వంలో, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఉచిత స్కీమ్స్ అని చెప్పేసి పేదవారికి కొన్ని పథకాలు ఉన్నాయో ఆ పథకాలని మనం అప్లికేషన్ చేసే ముందు, ఆ పథకాలను పొందే ముందు దానికి నేను అర్హున్నా కానా అని ఒకసారి మన ఆత్మ పరిశీలన మరియు ప్రక్షాళన చేసుకోవాలి. నా దగ్గర డబ్బులుండి, నా దగ్గర ధనం ఉండి ప్రభుత్వ పథకాలను నేను పొందుతున్నట్లయితే నాకంటే పేదవాడు పాపం, ఆ వ్యక్తికి ఆ పథకాలు ఎలా అందుతాయని ఆలోచించడమే విశ్వాసంలో ఒక భాగం. కాబట్టి ఈ విషయాన్ని కాస్త మనం ఆలోచించాలి.
దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, కడుపుకు సంబంధించినటువంటి అన్ని రకాల వ్యాధులకు అద్భుతమైనటువంటి ఔషధం తల్బీనా. ఇది దైవ ప్రవక్త వారి సున్నత్. మంచి ఆహారం, ఇమ్యూనిటీ బూస్టర్, ఇందులో షిఫా ఉంది. ఇది మంచి ఔషధంగా కూడా పనిచేస్తుంది. కాబట్టి పిల్లలు అయినా పెద్దలు అయినా ఎవరైనా దీనిని ఉపయోగించవచ్చు. అలాగే ఖురాన్లో దైవం తెలియచేశాడు, తేనెలో మీకు స్వస్థత ఉంది అని. కాబట్టి స్వచ్ఛమైనటువంటి తేనె కోసం మీరు సంప్రదించండి. అలాగే షాహీ హల్వాను మీరు తప్పనిసరిగా ఉపయోగించి మీ దాంపత్య జీవితంలో మంచి అనుభూతిని పొందండి. ఇందులో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. ఇది కంప్లీట్గా హెర్బల్ ప్రొడక్ట్స్తో తయారు చేయబడినటువంటిది. కాబట్టి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్స్కి కాల్ చేసి మీరు ఇప్పుడే ఈ ప్రోడక్ట్ని ఆర్డర్ చేసుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది.
బ్రదర్ సిరాజ్ అని యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇన్షాల్లా దైవచిత్తం అయితే మీకు వీడియోస్ వస్తుంటాయి. అదేవిధంగా బ్రదర్ సిరాజ్ అనేటటువంటి ఫేస్బుక్ని కూడా లైక్ చేయడం వల్ల మీకు వీడియోస్ వస్తుంటాయి.